అప్పుడే స్నానం చేసిన ఒక ఏనుగు నడుస్తూ వంతెన దగ్గరికి చేరుకుంది. ఆ వంతెన మీద బురదలో పొర్లిన ఓ మురికి ఓడుతున్న పంది నడిచి వస్తుంది. ఏనుగు దానికి దారిచ్చి పక్కకు తప్పుకొని తర్వాత వంతెన దాటింది. ఆ మురికి పంది పొగరుగా స్నేహితులతో, చూడండి నేనెంత గొప్పదాన్నో, ఏనుగు కూడా నన్ను చూసి భయపడి గౌరవంగా పక్కకు తప్పుకొని నాకు దారిచ్చింది. కొన్ని ఏనుగులు ఈ ఏనుగు పందికి దారిచ్చిందని తెలిసి అలా ఎందుకు చేశావు అని నిలదీశాయి. ఏనుగు నవ్వుతూ, ఆ పంది ఒక్క తొక్కు తొక్కితే చచ్చి ఊరుకుంటుంది, కానీ దాని మురికి బురద అంటించుకోవడం అవసరమా, అందుకే పక్కకు తప్పుకున్నాను అనింది. అన్నీ తెలిసిన వాళ్ళు నెగటివ్ ఆలోచనలకు దూరంగా ఉండాలనుకుంటారు. భయంతో కాదు, ఆ మురికి బురద ఎందుకు అంటించుకోవాలని. ప్రతి అభిప్రాయానికి, వ్యాఖ్యకు, పరిస్థితికి ప్రతిస్పందించాల్సిన అవసరం లేదు కదా. మనకు తెలిసిన ఒక సామెత ఉంది కదా, ఏనుగు ముందు నడుస్తూ ఉంటే వెనక కుక్కలు మొరుగుతూ ఉంటాయని. Good luck.